అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది సహోదరులు అడగడం జరిగింది, అఫ్రోజ్ భాయ్, రమదాన్లో తహజుద్ నమాజ్ ఉంటుందా? ఒకవేళ ఉంటే గనుక ఆ తహజుద్ నమాజ్ ఎన్ని రకాతులు చదవాలని చెప్పి అడగడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, తహజుద్ నమాజ్ అనేది సంవత్సరం అంతా కూడా ఉంటుందండి. కేవలం రంజాన్లో ఉండదు తహజుద్ నమాజ్, మిగతా నెలల్లో ఉంటుంది అలా ఏం లేదు. దీనికి పెద్ద ఆధారం హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా ఇలా తెలిపారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రమదాన్ నెలలో మరియు ఇతర నెలల్లో కూడా పదకొండు రకాతుల నమాజ్ కంటే ఎక్కువగా చదవడం నేను చూడలేదు అన్నారు. ఈ హదీసుని ఇమాం బుఖారీ రహమతుల్లాహి బుఖారీలో నకలు చేశారు. ఈ హదీసు యొక్క వివరణ మనం ధార్మిక గ్రంథాల్లో చూస్తే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రమదాన్లో కానివ్వండి, ఇతర నెలల్లో కానివ్వండి, ఎనిమిది రకాతులు తహజుద్ నమాజ్ చదివేవారు, మూడు రకాతులు వితర్ నమాజ్ చదివేవారు. ఈ నమాజు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అదనపు నమాజ్. అల్లా తబారక్ తఆలా ఖురానే మజీదులో ఈ విషయాన్ని సూరా బనీ ఇస్రాయిల్లో తెలియజేశాడు. సోదరులారా, సోదరీమణులారా, మరి మనం తహజుద్ నమాజ్ ఎలా చదవాలి అంటే రెండు రెండు రకాతుల చొప్పున ఉదయాన్నే సహరీకి ఎప్పుడైతే లెగుస్తామో ఆ లేవడం కాస్త ముందు లెగిస్తే ఇన్షాల్లా మనకి తహజుద్ నమాజ్ దొరుకుతుంది. రెండు రకాతులైనా చదవచ్చు, నాలుగు రకాతులైనా చదవచ్చు, ఆరు రకాతులైనా చదవచ్చు, ఎనిమిది రకాతులైనా కూడా చదవచ్చు ఈ తహజుద్ నమాజ్. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ యొక్క వితర నమాజ్ అయితే మూడు రకాతులు తహజుద్తో కలిపి చదివేవారో అది మనం చదవాల్సిన అవసరం ఎప్పుడు అంటే మనం రాత్రి ఒకవేళ వితర నమాజ్ చదువుకోకపోతే అప్పుడు ఉదయాన్న తహజుద్తో పాటు ఈ మూడు రకాతులు వితర చదవాలి. ఉదాహరణ రెండు రకాతులు తహజుద్ చదివే అవకాశం మనకు దొరికిందనుకోండి, రాత్రి మూడు రకాతులు వితర చదవలేదు కదా, ఆ వితర చదివేయాలి. నాలుగు రకాతులు తహజుద్ చదివే అవకాశం దొరికిందనుకోండి, రాత్రి మూడు రకాతులు వితర చదవలేదు కాబట్టి ఈ వితర ఇక్కడ చదివేయాలి. ఒకవేళ రాత్రి వితర కనుక చదివేస్తే కేవలం తహజుద్ నమాజ్ చదువుకొని దువా చేసుకొని శారీ చేసేసుకోవచ్చు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఈ ఇన్ఫర్మేషన్ ఇతరులకు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.